భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించారు. మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తొలుత ఆటోనగర్లోని ఎమ్మెల్యే ఆర్టీ కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఘనంగా నివాళులు అర్పించి దేశానికి ఆయన అందించిన సేవలను మననం చేసుకున్నారు. అలాగే బస్సు యాత్ర సందర్భంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య ఖండించారు.
అదేవిధంగా మనం ఒక 5 నిమిషాలు శాంతియుతంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పైన జరిగిన దాడిని నిరసిస్తూ కొంచెంసేపు అక్కడ మనం అందరం కూడా నుంచుందాము. కిందకి దిగండి, మెట్లు దిగండి.
పుట్టుగతులు ఉండవు, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా
Down down Chandrababu Naidu, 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 ఈ కుట్రకారులు చంద్రబాబు నాయుడు.
ముఖ్యమంత్రిపై జరిగిన దాడిని ఖండించాలి, ఖండించాలి. ముఖ్యమంత్రిపై జరిగిన దాడిని, ముఖ్యమంత్రిపై జరిగిన దాడిని, ముఖ్యమంత్రిపై జరిగిన దాడిని, ముఖ్యమంత్రిపై జరిగిన దాడిని కాపాడండి, కాపాడండి ప్రజాస్వామ్యాన్ని, కాపాడండి, కాపాడండి ప్రజాస్వామ్యాన్ని. ముఖ్యమంత్రిపై జరిగిన దాడిని.
జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రలో రాయలసీమ నుంచి గుంటూరు జిల్లా వరకు రావటం జరిగింది. బస్సు యాత్ర మరి ప్రజలు హర్షధ్వానాలు తెలియజేస్తూ ఉన్నారు ఆయన పరిపాలనా విధానం మీద. అది చూడలేక విజయవాడలో సింగునగర్లో నిన్న ముఖ్యమంత్రి గారి మీద రాళ్ల దాడి చేశారు. నిజంగా కొద్ది తేడాతో పోయింది, కన్ను పోయేటటువంటి పరిస్థితి, కన్ను పైన దెబ్బ తగిలింది. బుద్ధిపూర్వకంగా వాళ్ళు రాళ్ళు వేసినటువంటి పరిస్థితి. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యని మరి ప్రజాస్వామ్యంలో ఉండటం మనందరం కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు చేసినప్పటికీ, ఎవరు చేసినా బుద్ధిపూర్వకంగానే చేశారు. అది మరి డిపార్ట్మెంటు, పోలీసు వర్గాలు వెంటనే వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎంత దుర్మార్గం అంటే ఒక ముఖ్యమంత్రి ప్రజాస్వామ్యబద్ధంగా ఆయన బస్సు యాత్ర చేసి ప్రజలను కలుస్తూ ఉంటే ఎలక్షన్ సందర్భంలో ఈ రకమైనటువంటి చర్య ఏమనుకోవాలి?
ఇది సరైనటువంటి విధానమా? ప్రజలందరూ కూడా ఆలోచిస్తారు. ప్రజలు చాలా విఘ్నులు. మీరేదో చేసి ఓట్లు సంపాదించుకుందాము అని అనుకుంటే అది రివర్స్ అయి మరి అట్టడుగు పరిస్థితికి దిగజారేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేది మీరందరూ కూడా గ్రహించాలి. ఏదైనా ఎవరు చేశారనేది మరి పోలీసులు మరి ఇవాళే రేపు తెలిసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అది తెలిసిన తర్వాత వాళ్ళ మీద సరైనటువంటి యాక్షన్ ఉంటుంది. ప్రజలందరూ కూడా మరి వారి మీద చర్య తీసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఓట్లు ద్వారా ప్రజలు ఆ పార్టీ మీద చర్య తీసుకుంటారనేది నేను ఈ సందర్భంలో తెలియజేస్తాను. నేను ఈ ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడు నిన్న జరిగినటువంటి దాడిని పూర్తిగా మా పార్టీ తరఫున, మంగళగిరి తరఫున ఖండిస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తాను.
ఎలక్షన్స్ వస్తున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రని ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. మరి ఉత్సవం అయిన తర్వాత రథం వెళ్ళేటప్పుడు ప్రజలు ఎలా అయితే ఎక్కువ సంఖ్యలో పాల్గొని హారతలు ఇస్తా స్వాగతం పలుకుతారో, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అదే మాదిరిగా ప్రజలు స్వాగతం పలుకుతా మరి బ్రహ్మరథం పట్ల ఆహ్వానిస్తున్నారు. మరి కొంతమంది దీన్ని ఓర్చుకోలేక రాయితోటి దాడి చేయటం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా గాయపడ్డారు, ఎమ్మెల్యే అభ్యర్థి గారు కూడా. దీన్ని మేమందరం కూడా పూర్తిగా ఖండిస్తున్నాము. ప్రజలు ఖచ్చితంగా అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఇది. మరి ముఖ్యమంత్రి గారు ఎన్నో సంక్షేమ పథకాలు కానీ పేదలకి ఎంతో చేస్తే ఆయనకి జరిగిన అవమానానికి ప్రజలందరూ ఖచ్చితంగా ఖండించాలి.